ఇందమ్మకు ఏ పిచ్చి లేదు అని చెప్పి యామిని అంటుంది. నాకు పిచ్చి లేదంటావా? అయినా సరే నిన్ను ఇల్లు కట్టమంటే నువ్వు చావు మర్డర్ ప్లాన్ వేస్తావేంటి అని చెప్పి తను వేసిన పేపర్స్ అన్ని గీసిన పేపర్స్ అన్నింటినీ కూడా చింపేస్తుంది ఇందమ్మ. దాంతో యామిని అయితే అత్తయ్య గారు ఏంటి అత్తయ్య గారు మీరు చేస్తున్న పని, మిమ్మల్ని అసలు ఎక్కడ కాదు, మీకు ఎక్కడైతే నయం అవ్వదు, మెంటల్ హాస్పిటల్ తీసుకువెళ్దాం పద జీవన అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఇందమ్మ అయితే యామిని చంప పగలగొట్టి ఏంటి నన్నెందుకే మెంటల్ హాస్పిటల్కి తీసుకువెళ్తావు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జీవన అయితే పెద్దమ్మ ఏంటి పెద్దమ్మ ఇది, గ్రానీ అలానే అంటుంది అని అంటే ఏంటే ఇంజనీర్ని పట్టుకొని అలా అంటావు, పెద్దమ్మ అంటావు, తను ఇంజనీర్ కదా అని చెప్పి అంటుంది. అమ్మో మీకు పిచ్చి బాగా ముదిరింది అత్తయ్య గారు, మీరు వెంటనే మెంటల్ హాస్పిటల్కి రావాలి, మీకు ఇక్కడ నయం అవ్వదు అత్తయ్య గారు అని చెప్పి యామిని అంటుంది. నాకు నయం అవ్వకపోవడం ఏంటే, నాకేమైందే అని చెప్పి ఆ దవడ ఈ దవడ యామినికి అయితే పడా పడా వాయిస్తూ ఉంటుంది ఇందమ్మ. దాంతో యామిని అయితే అత్తయ్య గారు ఏం చేస్తున్నారు అత్తయ్య గారు, నన్ను వదలండి అని చెప్పి అంటుంది. ఏంటే వదిలిపెట్టేది అని చెప్పి యామినిని అలాగే జీవనని వాళ్ళిద్దరిని కూడా ఇందమ్మ కొడుతూ ఉంటుంది. Please subscribe our channel.